హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూని. ఈరోజు క్లాస్లో ఏంటంటే మన LAKSHMI FASHION WORLD ఛానల్లోని కాలర్ బ్లౌజ్ క్లాసెస్ అన్నవి ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ అయినాయండి. ఇది ఫస్ట్ బ్యాచ్ అనమాట. క్లాసెస్లో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా డిమాండ్ చేశారు అన్ని కాలర్స్ కలిపి ఒక క్లాస్ చేయమని చెప్పేసి. అలాగే మీకు కూడా చెప్తున్నాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నార్మల్గా మనకి blouse వచ్చు కానీ మోడల్స్ నేర్చుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ కాలర్ బ్లౌజులు అన్నవి మీరు జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ అన్నవి చెప్తానండి. క్లాసెస్ వివరానికి వస్తే కనుక 7 రకాల కాలర్స్ అనమాట. మీకు నేను స్క్రీన్ మీదే నేను లిస్ట్ అన్నది ఇస్తున్నాను, ఒకసారి చూడండి ఏ ఏ కాలర్స్ అన్నవి. ఇంచుమించులోని ఎన్ని కాలర్స్ అయితే ఉంటాయో అన్నీ కూడా నేర్పిస్తున్నాను. అందుకే ఫీజు వచ్చేసి 3000 ఫీజు అండి. 15 డేస్ క్లాసెస్ ఉంటాయి. కాలర్ దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే అన్ని రకాల కాలర్లు మీ సైజుకి ఎలా కటింగ్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలన్న విషయాలు ప్రతిదీ డీటెయిల్గా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ కాలర్ది బ్లౌజులే కాదండి, చిన్నపిల్లలకి ఫ్రాకులు స్టిచ్చింగ్ చేసినా, మనం మామూలుగా కుర్తీలు స్టిచ్చింగ్ చేసుకున్నా సరే చూడండి, ఇప్పుడు నేను వేసుకుంది రౌండ్ కాలర్ కదా, అలా ఏంటంటే ప్రతిదీ కూడా డ్రెస్సులకి యూజ్ అవుతుంది, లాంగ్ ఫ్రాకులకి యూజ్ అవుతుంది, పిల్లలకి యూజ్ అవుతుంది, అలాగే మన బ్లౌజెస్ కూడా యూజ్ అవుతాయి. సరేనండి, ఇంత బెనిఫిట్ ఉన్న క్లాసెస్ని మీరు మిస్ కాకుండా నేర్చుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. మీరు జాయిన్ అయిన ప్రతి ఒక్కరిని కూడా నేను వాట్సాప్ గ్రూప్లోకి నేను యాడ్ చేస్తాను. లైవ్ క్లాసెస్ ఉంటాయి. ఏ డౌట్స్ ఉన్నా అందులో ఏ టిప్స్ పాటించాలి, ఎలాంటి కటింగ్ చేసేటప్పటికట్ట ఏమేమి మనం పాటించాలన్నది ప్రతిదీ కూడా మీకు నేను లైవ్లో వివరంగా చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసినట్టయితే కనుక నేను QR code పంపిస్తాను. ఫీజు పే చేసి స్క్రీన్ షాట్ తీసి నాకు ఇస్తే కనుక మీ పేరు ఎక్కడ ఉంటారో చెప్తే నేను గ్రూప్లోకి యాడ్ చేస్తాను. ఇది బుధవారం నుంచే స్టార్ట్ అవుతుందండి. అంటే ఫిబ్రవరి 5వ తారీఖు బుధవారం నుంచి ఈ క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. మంగళవారం నైట్ వరకు, అంటే ట్యూస్డే నైట్ వరకు మీకు నేను అడ్మిషన్స్ అనేవి తీసుకుంటాను. ఆల్రెడీ గ్రూప్ క్రియేట్ అయ్యి ఉంది. మన దగ్గర ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యారు. గ్రూప్ అనేది ఆల్రెడీ క్రియేట్ అయ్యి ఉంది. మీరు అంటే మీకు కూడా నేను చెప్పాలి కాబట్టి నేను అనౌన్స్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ చాలామంది ఏంటంటే మోడల్స్ కావాలి మోడల్స్ కావాలి అన్న వాళ్ళు చాలామంది ఉంటారు. బేసిక్ నేర్చుకుని నార్మల్గా బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ మోడల్స్ కావాలనుకున్న వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది. సరేనండి, ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.